హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ ఏడాది ఆగస్టు 1 నుండి యూనివర్సల్ అకౌంట్ నెంబర్లు కేటాయించడం, యాక్టివేట్ చేయటం కోసం ఉమాంగ్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని ఉపయోగించడాన్ని ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO తప్పనిసరి చేసింది. ఈ కొత్త ప్రక్రియ యూఏఎన్ జనరేషన్ దోషరహితంగా, మరింత సురక్షితంగా చేయటం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఆగస్టు 1వ తారీఖున జారీ చేసిన సర్కులర్లో EPFO ఇలా పేర్కొంది. తప్పులు లేకుండా యూఏఎన్ జనరేషన్ నిర్ధారించడానికి ఆగస్టు 1, 2025 నుండి యూఏఎన్ కేటాయింపు జనరేషన్ ఉమాంగ్ యాప్లోనే ఆధార్ ఆధారిత ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీ ద్వారా మాత్రమే జరుగుతుందని నిర్ణయించింది. ఇక EPFO సభ్యులు ఖాతా బ్యాలెన్సులను తనిఖీ చేయటం, వివరాలను నవీకరించటం, ఈపీఎఫ్ నిధులను ఉపసంహరించుకోవటం, ఉపాధి లింక్డ్ ఇన్సెంటివ్ వంటి పథకాల కింద ప్రయోజనాలను పొందటం వంటి సేవలను ఉపయోగించటానికి యూఏఎన్ అవసరం. ఇక యూఏఎన్ యాక్టివేట్ చేయకుండా సభ్యులు ఈ ఆన్లైన్ సేవలను యాక్సెస్ చేయలేరు. ఇక ఉమాంగ్ యాప్ అంటే ఏమిటో తెలుసుకుందాము. Unified Mobile Application for New Age Governance అనేది ఒక ప్రభుత్వ యాప్. ఇది ఒకే ప్లాట్ఫారంపై బహుళ ఈ గవర్నెన్స్ సేవలను అందిస్తుంది. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ ద్వారా అభివృద్ధి చేసిన ఇది పౌరులు కేంద్ర అలాగనే రాష్ట్ర, స్థానిక ప్రభుత్వ సంస్థల నుండి సేవలను పొందేందుకు వీలు కల్పిస్తుంది. ఇక ఉమాంగ్ యాప్ ద్వారా EPFO సభ్యులు ఇప్పుడు EPFO కార్యాలయాన్ని సందర్శించాల్సిన అవసరం లేకుండా వారు యూఏఎన్ను రూపొందించవచ్చు లేదా సక్రియం చేయవచ్చు. బయోమెట్రిక్ రికార్డులను నవీకరించవచ్చు. వారి యూఏఎన్ కార్డును వారి స్మార్ట్ ఫోన్ల నుండి నేరుగా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని ఉపయోగించి ఉమాంగ్లో EPFO మూడు కొత్త సేవలను ప్రవేశపెట్టింది. కొత్త సభ్యులకు ప్రత్యక్ష యూఏఎన్ కేటాయింపు, క్రియాశీలత, ఇప్పటికే యూఏఎన్ ఉండి దానిని యాక్టివేట్ చేయని సభ్యులకు యూఏఎన్ యాక్టివేషన్, EPFO రికార్డులను నవీకరించడానికి ఇప్పటికే యాక్టివేట్ చేసిన యూఏఎన్లకు ముఖ్య ప్రామాణీకరణ. ఇక సభ్యులు ప్లేస్టోర్ నుండి ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అలాగనే ఉమాంగ్ యాప్లను మాత్రమే ఇన్స్టాల్ చేసుకోవాలి. వారి స్మార్ట్ ఫోన్ను ఉపయోగించి వారు ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ఇక వారి యూఏఎన్ కార్డు పీడిఎఫ్ని కూడా పొందవచ్చు. దీనిని యజమానులతో పంచుకోవచ్చు. దీనిని అన్బోర్డింగ్ కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక యూఏఎన్ ఎలా జనరేట్ చేయాలో తెలుసుకుందాము. ఉమాంగ్ యాప్ తెరిచి యూఏఎన్ కేటాయింపుకి వెళ్ళండి. మీరు ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ను నమోదు చేసి ఆధార్ ధృవీకరణకు సమ్మతినివ్వండి. ఇక సెండ్ ఓటీపీపై నొక్కి మీ ఆధార్ లింక్ చేసిన మొబైల్ నెంబరుకు పంపిన ఓటీపీని ధృవీకరించండి. ఇక ప్రాప్ట్ చేయబడితే ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ను ఇన్స్టాల్ చేయండి. మీ పేరులో యూఏఎన్ లేకపోతే సమ్మతిని మంజూరు చేయడం ద్వారా యాప్ మీ ముఖాన్ని స్కాన్ చేయడానికి అనుమతించడం ద్వారా ముఖ ప్రామాణీకరణతో కొనసాగించండి. ధృవీకరించబడిన తర్వాత సిస్టమ్ మీ యూఏఎన్ను ఉత్పత్తి చేస్తుంది. దానిని ఎస్ఎంఎస్ ద్వారా మీ మొబైల్కు పంపుతుంది.